సో నిన్న ఫిబ్రవరి ఫస్ట్ ఇరవై ఇరవై ఐదు సాయంత్రం ఏడున్నరకు అక్కడ మనకు మోస్ట్ వాంటెడ్ ఒక నేరస్తుడు ఉన్నాడని ఇన్ఫర్మేషన్ మీదಗೆ C C S Madhapur along with Gachibowli P S సిబ్బందితో ప్రిజం పబ్ దగ్గర వెళ్ళడం జరిగింది. అక్కడ ఆ నేరస్తుడిని పట్టుకో క్రమంలో అతను అక్కడున్న పోలీస్ని చంపేసి పారిపోవాలని ఉద్దేశంతో రెండు రౌండ్ ఫైరింగ్ చేయడం జరిగింది. దీంట్లో హెడ్ కానిస్టేబుల్ వెంకటరెడ్డి తనకి లెఫ్ట్ లెగ్లో గ్రేట్ టో, అంటే ఫస్ట్ ఫింగర్ ఏముంది గ్రేట్ టో, దానికి బుల్లెట్ తగిలి ఇంజురీ కూడా అయినాయి. అయినా కానీ మా పోలీస్ సిబ్బంది చాలా ధైర్యంతో కరేజియస్గా అతన్ని అక్కడే పట్టుకోవడం జరిగింది. ఇమీడియట్లీ మా పోలీస్ దా అతన్ని అదు అదుపుకి తీసుకున్నారు. తీసుకున్నాక అతని నుంచి రెండు రివాల్వర్ కంట్రీ మేడ్ వెపన్స్, అలాగే ట్వంటీ ఫైవ్ ఇరవై ఐదు రౌండ్స్లో దాంట్లో రెండు కాల్చాయి కాబట్టి ఇరవై మూడు రౌండ్స్ అక్కడే దొరికినాయి. తర్వాత అతన్ని తీసుకొచ్చి ఇంటర్గేట్ చేసాక అతనికి అతను అతన్ని ఇంట్లో ఇంకా ఏమేమి ఉన్నాయని అన్నీ చెప్పాడు. అక్కడ వెళ్తే ఇంకా ఒకటి country made weapon along with four hundred and twenty, so total four fifty one live rounds మనకు సెవెన్ పాయింట్ సిక్స్ ఎంఎం దొరికినాయి. సో ఇతను ఎవరంటే Bottula Prabhakar alias Prabhakarrao alias Raju alias Rahul Reddy alias Bayyappu Reddy alias Sarveshwar Reddy alias Bittu alias Harshavardhan Reddy. Is thirty year old and is a native of Irikipenta village of Chittoor district. తర్వాత అక్కడి నుంచి వెస్ట్ గోదావరి జిల్లాకి వెళ్ళి అక్కడ సెటిల్ అయ్యాడు. ఇతను టూ థౌజండ్ థర్టీన్ నుంచి నేరం చేయడం మొదలుపెట్టాడు. Is a H B by night, అలాగే రాబరీ ఇవన్నీ చేశాడు. దాదాపు ఎనిమిది టోటల్ ఎయిటీ కేసెస్లో ఇతని ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఇప్పుడు వరకు మనకు ట్వంటీ త్రీ కేసెస్లో వాంటెడ్గా ఉన్నాడు. ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక చుట్టూ రాష్ట్రంలో కూడా ఇతను నేరం చేశాడు. Twenty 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 seven nine రెండు పిఎం పాలెం పోలీస్ విశాఖపట్నంలో అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అక్కడి నుంచి సెంట్రల్ జైలుకి వెళ్ళాడు. ట్వంటీ ట్వంటీ టూలో ఈ సెంట్రల్ జైలు నుంచి అతను పారిపోయాడు. సో పారిపోయి రెండు రాష్ట్రాలు కూడా దొరకకుండా, పోలీసులకి దొరకకుండా తిరిగి రీకి చేస్తాడు. పెద్ద పెద్ద ఆర్గనైజేషన్ అండ్ ఫీజు మిగతావి అన్నీ ఏ రోజు కడుతున్నా ఆ రోజు వెళ్ళి ఆ దొంగతనం చేయడం. అలాగే మాస్క్ అండ్ గ్లోవ్స్ చాలా వాడతాడు. యూట్యూబ్లో how to prevent ఇవన్నీ చూశాడు. సో ఈ ఎంటైర్ ఆపరేషన్ని మన డీసీపీ సిసిఎస్ నరసింహ గారు పర్సనల్గా మానిటర్ చేశారు సిపి గారు ఆదేశం మేరకు. అలాగే entire C C S team entire operations carry out చేయింది, including tracking and even apprehending bravely. ఇతను ఇంకా మన ఏరియాలో వన్ ఆర్ టూ టార్గెట్స్ని పెట్టుకొని రీకీ చేసి రెడీగా ఉన్నాయి. అవన్నీ కూడా మనకు దొరికినాయి. అవన్నీ ఆ నేరం జరిగేక ముందు కూడా పట్టుకొని అలాంటి నేరం కూడా తప్పించడం జరిగింది. So entire team, that is D C P crimes Cyberabad K Narasimha garu and Shashank Reddy A C P crimes, Srikanth A C P Madhapur, Habibullah inspector Gachibowli P S, Sanjeev inspector C C S, A Prashanth inspector C C S Rajendra Nagar, P Rajesh D I Gachibowli and G Ramesh Naidu D I of Chevella and staff of C C S Madhapur, Rajendra Nagar and crime staff of Gachibowli P S అందరూ కూడా ఈ ఒక ఆపరేషన్స్లో పాల్గొన్నారు. అందరినీ కూడా సిపి సార్ అభినందించారు. Thank you very much. ఆ అప్రహెన్షన్తోనే టూ ఫోర్ ఇది మన దీన్ని క్యారీ చేస్తున్నాడు. పిస్తోల్ ఎక్కడెక్కడ వెళ్ళినా అక్కడ క్యారీ చేస్తున్నాడు. అండ్ ప్రతి ఒక్క కాలేజ్లో కూడా రీకీ చేసి లోకల్ వాళ్ళతో టచ్లో వచ్చి అట్లానే is committing crime. ఈ క్రైమ్లో వచ్చే డబ్బులతో ఈ లావిష్ దీనికి అలవాటు పడాడు. ఈ మన ఏరియాలో ఇక్కడ అంతా పబ్లో కానీ, హై ఎండ్ లగ్జరీ అపార్ట్మెంట్స్ కానీ, అలాగే అతనికి కావాల్సిన వాటెవర్ లైఫ్ స్టైల్కి ఇక్కడ హెల్ప్ఫుల్ అవుతుంది కాబట్టి ఇక్కడికి వచ్చాడు. వచ్చేసి ఇక్కడ కూడా ఒక వన్ ఆర్ టూ టార్గెట్స్ పెట్టుకున్నాడు. పట్టుకున్న క్రమంలో మా టీం ఏది ఫాలో చేస్తున్నారో, ఇతను ప్రతి పబ్కి వెళ్ళాడు. ఆ ఒకటే పబ్ కాదు, ఇంతకుముందు వేరే పబ్కు కూడా వెళ్ళాడు, వేరే జిమ్స్లకు వెళ్ళాడు, అట్లా చాలా విజిట్ చేస్తున్నాడు. It is his life style. Meanwhile మన వాళ్ళ దాన్ని ట్రాక్ చేస్తూ నిన్న అతను అక్కడ ఉన్నాడని క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి అక్కడికి వెళ్ళి పట్టుకున్నారు.
Audio Jungle.